అందరికీ నమస్తే అండి. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇవి వచ్చేసి rings అండి. మనము డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ తోటి అయితే తయారు చేయొచ్చు. ఏమో ఎండిఎఫ్ బేస్లు అనమాట. మీకు ఒకసారి అయితే ఇవి చూపించేస్తానండి, చూడండి. ఇవి ఎండిఎఫ్ బేస్లు అండి. ఇవి చాలా అంటే చాలా మనము డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్ rings అయితే తయారు చేసుకోవచ్చు. మన దగ్గర ఉండే గ్లాసీ కుందన్స్, మ్యాట్ కుందన్స్ వీటితోటైతే హ్యాండ్ rings అయితే తయారు చేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఏమో ఎండిఎఫ్ బేస్లు అనమాట. ఇవి ఎండిఎఫ్ బేస్లు అండి. ఇవి వచ్చేసి ఏమో హ్యాండ్ rings అనమాట. rings వచ్చేసి ఇలా ఉంటాయండి. వీటిని మనము ఎలా కావాలి అంటే అలా, ఏ హ్యాండ్ అంటే పెద్ద హ్యాండ్ అయినా కూడా వీటిని మనం ఈజీగా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా లింక్ అయితే మనకి జాయింట్ ఉంటుంది. అంటే ఇది ఊడిపోయినట్లు కాదండి. మనము ఎవరి సైజుకి తగ్గట్లు వాళ్ళైతే సైజెస్ అనేది అడ్జస్ట్ చేసుకోవడానికి అనేసి మనకి ఇలా జాయింట్ అయితే ఇచ్చారనమాట. ఏ హ్యాండ్ వాళ్ళైనా తయారు చేసుకోవచ్చు అండి. చూడండి, నాకైతే ఇప్పుడు ఈ చిన్న హ్యాండ్కి వస్తుంది కదా, మనము ఈ పెద్ద హ్యాండ్కి వచ్చేటట్లు కూడా మనము దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే మనము ఏం లేదండి, దీన్ని మనం అడ్జస్ట్ చేసుకొని మనము చేసేసుకోవడమే అనమాట. చూడండి, అంటే నేను ఒకసారి మీకు పెట్టి చూపిస్తానండి. పెట్టి చూపిస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది కదా, అందుకనే చూడండి. ఇందాక చిటికెన ఏలుకొచ్చింది, ఇప్పుడు వచ్చేసి ఈ ఏలు ఈ ఫింగర్కి కూడా వస్తుందన్నమాట. మనం కావాలి అనుకుంటే ఈ ఫింగర్కి కూడా వచ్చేలాగా దీన్ని అడ్జస్ట్ అయితే చేయొచ్చండి. ఈ లింక్ అనేది మనకి ఇలా పెద్దది చిన్నగా అవుతుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఏ ఇయర్ రింగ్ ఏ హ్యాండ్ వాళ్ళైనా ఎంత చిన్న హ్యాండ్కైనా మనము ఈజీగానైతే తయారు చేసుకోవచ్చు అనమాట. దీని మీద నేను ఈజీగా అంటే ఈరోజు నేను బేస్ అంటే ఎండిఎఫ్ బేస్ మీద అయితే చూపించట్లేదు, ఓన్లీ ఈ రింగ్ మీదే ఎలా తయారు చేసుకోవచ్చు సింపుల్గా అనేది అయితే నేను ఈ వీడియోలోనైతే చూపించేస్తాను. మీరైతే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుందండి. ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీని మీద B7000 గ్లూనే యూజ్ చేసుకోండి. మరి కాస్త ఎక్కువగానే పెట్టుకోవచ్చు గ్లూ అనేది, ఏం కాదు. చూడండి, మనము ఫింగర్కి ఇలా పెట్టేసుకొని గ్లూ అయితే ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. చాలా నీట్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మనము bangles కానివ్వండి, ఇయర్ rings కానివ్వండి, లేకపోతే మనము ఏదైనా కానివ్వండి, మనకి bangles, ఇయర్ rings, మనకి బ్రాస్లెట్ లాంటివి ఏ మోడల్ తయారు చేసుకున్నా కూడా ఇలా అయితే డిజైన్ మనం ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేలాగైతే తయారు చేసుకుంటాం కదా, అలానే తయారు చేసుకోవాలి. దీన్ని కూడా మనకు ఆ బేస్ ఎంత ఉందో ఆ బేస్ మీద కరెక్ట్గా వచ్చేటట్టు దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా 1 by 1 పెట్టుకుంటూ దీన్ని అయితే సెట్ చేసుకోవాలి. నాకైతే 6 అయితే సరిపోతున్నాయి, ఇంకంతకంటే ఎక్కువైతే అవసరం లేదండి. చాలా ఈజీగా ఉంటుంది, త్వరగా అయిపోతుంది, చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. చూడండి ఒక్కసారి, ఇలా త్వరగా అయిపోతుంది, ఈజీగా త్వరగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం వచ్చేసి మధ్యలో మరి కాస్త గ్లూ అయితే పెట్టేసుకుందాము. మనము ఇప్పుడు వచ్చేసి ఆ బేస్ ఉన్న స్టోన్ అయితే పెట్టేసేద్దాము. మీ దగ్గర ఏది ఉంటే అది పెట్టుకోండి. gold పెట్టినా బాగానే ఉంటుంది, మీకు మల్టీ కలర్ పెట్టినా బాగానే ఉంటుంది, లేకపోతే పూర్తి కాంట్రాస్ట్ అంటే గ్రీన్ కలర్ పెట్టినా కూడా బాగానే ఉంటుంది అనమాట. మనము ఎలా పెట్టుకున్నా బాగానే ఉంటుంది, సెల్ఫ్ పెట్టినా కూడా బాగానే ఉంటుంది. చూడండి, ఇలా అయితే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ దాన్ని ఫ్లవర్ ప్యాటర్న్ లాగా పెట్టేసుకోవాలి. అలా నేను ఒక 2 rings అయితే తయారు చేశానండి. కాకపోతే ఇదే డిజైన్ కానీ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ చేంజ్. ఇది వచ్చేసేమో మనకి చూడండి, సేమ్ అదే డిజైన్ అనమాట. నేను వచ్చేసి దీనికి డ్రాప్ పింక్ తీసుకున్నాను కదా, దీనికి వచ్చేసేమో డ్రాప్లో నేను సెరామిక్ gold తీసుకున్నానండి. సెరామిక్ gold అయితే తీసేసుకున్నాను. ఇలా తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మనకి డ్రాప్లో మనకి gold అండి. పైన వచ్చేసేమో ఆరెంజ్ కలర్ బేస్ ఉన్న జర్కన్ అయితే పెట్టేశాను. దీనికేమో ఇలా ఇది మల్టీ కలర్ జర్కన్ పెట్టాను, దీనికి మల్టీ కలర్ జర్కనే పెట్టాను. మూడు మూడు కలర్స్ అనమాట. చూడండి చాలా బాగున్నాయి కదా. ఇవి ఫ్రెండ్స్కి ఇద్దామని చెప్పేసి తయారు చేశానండి. శారీస్ బ్లౌజ్ మనకి శారీస్, శారీ పిన్స్, మనకి ఇయర్ rings, ఇలా వేటికైనా మ్యాచింగ్ అవుతున్నాయండి. అలా నేను వాటికైతే మ్యాచింగ్ అని చేశాను అనమాట. bangles కి మ్యాచింగ్స్ అని చెప్పేసి నేను వీటిని అయితే తయారు చేశాను. ఇది మీకు తయారు చేసి చూపించాను. ఇలా నేను ఇంకా ఇవైతే ముందు ఫస్ట్ తయారు చేసినవండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఎవరి ఏ హ్యాండ్కైనా బాగుంటుందండి అనమాట. 3 వేరియేషన్స్ అయితే తయారు చేశాను. 3 ఒకేలాంటివండి, 3 కూడా ఒకేలాంటి డిజైన్ అయితే తయారు చేశాను. ఈ డిజైన్ అయితే పెట్టుకోవడానికి ప్రతి ఒక్క bangles మీదకి చక్కగా మ్యాచ్ అయిపోతాయని ఇలానైతే తయారు చేశాను. ఇంకా మరిన్ని designs కూడా నేను డిఫరెంట్ డిఫరెంట్ designs కూడా మీకు తయారు చేసి చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.